ఇప్పుడు ఫ్యాక్టరీ కొనుక్కున్నా. ఇప్పుడు ఓపెన్ చేయబోతున్నా. చూడండి, ఇప్పుడు ఓపెన్ చేయబోతున్నాను.
Ajio అని చెప్పు.
Veggie ఇది O A A J I O one K A G O.
Ajio. No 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 A Ajio. నీకు ఓపెన్ పట్టుకో
పచ్చి కలరే పచ్చి.
పట్టుకో.
మరి ఓపెన్ చేయబోతున్నా కదా.
చూస్తాడాయ్.
చక్కరాయ్
Wait wait
ఫ్యాట్లు
wait wait wait.
వెలుగుల బాడీ ఫ్యాట్లు రాకదా? వా ఫ్యాట్లు చూడండి, ఫ్యాట్లు ఎంత ఇది ఫ్యాంటు.
ఇది ఒక ప్యాంట్ పెట్టక్కడ
ఈ పచ్చింది ఇది ఒక్కటి ఇది ఒక్కటి ఒక్కటే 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 ఓకేనా?
పట్టుకో.
ఒక్కటే అందుకే ఒకటే టక్కరాయ్.
One two
బాజీలో ఉంది కదా, three బాజీలో త్రీ వచ్చాయి ఫ్రెండ్స్.
three three వచ్చాయి. ఫస్ట్ ఇది ఓపెన్ చేద్దాం.
ఫస్ట్ ఇది ఓపెన్ చేస్తా ఫ్రెండ్స్. చాలా కార్స్ బాగున్నాయి. One
Wow, colour is pink colour and rainbow కూడా ఉందండి.
ఈ cinema ఈ అన్ని
ఇలాగ చిన్నికి ఇష్టం అని చెప్పి ఈగో ఈ కుక్క బొమ్మ తీసుకున్నాం.
కుక్క ఉందా? అలా ఉంది బాబా దాన్ని వండి కాస్త అక్కడ
ఇది అక్కడ పెట్టు.
ఈ ప్రాజెక్ట్ ఇంకా
ఇది చిన్ని ఆల్రెడీ సెలెక్ట్ చేసుకుంది, చిన్నికి బాగా నచ్చిందంట. చూద్దాం.
ఆరెంజ్ మమ్మీవి వన్నికే ఫ్లవర్స్, మీకు ఫ్లవర్స్ అన్నీ ఉన్నాయి. చాలా బాగుంది.
Mickey Mouse
Mickey Mouse flowers
flowers లే, ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. Mickey Mouse. Okay, ఇది అక్కడ పెట్టేసి చిన్ని.
మిక్కీ ఇప్పటికి ఇప్పటికి పప్పు పప్పులు ఆపి చెప్పుతున్నా.
పర్పులా ఇది?
పప్పుల blue blue ఆపి చెప్తున్నా.
Blue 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 with heart shapes.
blue ఆపి చెప్పుతున్నా. Shapes ఉంటాయి ఇక్కడ. కట్టి పంపినమ్మ
No problem.
ఇంకా చూడండి ఎంత బాగుంది తెలుసా.
Wow, చాలా బాగుంది చిన్ని,
ఫ్యాంట్లు ఎప్పుడు అంత జారిపోతుంది కదా. వండికే కొనుక్కున్నాం కొత్త ఫ్యాంట్లు.
Very good. ఇప్పుడు అన్నయ్య ఓపెన్ చేద్దామా?
అన్న ఓపెన్ చేస్తామా? ఇప్పుడు అందుకే చాలా ఇష్టమట్ట షూట్స్ ఇది.
ఇది అండియం కలర్ షూట్ అండి. ఇవి కిషోర్ బాబు కోసం చాలా బాగున్నాయి. చూసారా, దీంట్లో ఏవో చిన్న చిన్న బాల్స్ కూడా ఉన్నాయి.
సో బాగున్నాయండి ఇవి. ఏంటంటే వాడు షటిల్ ఆడడానికి ఇండోర్ స్టేడియంకి వెళ్తున్నాడు కదా, అంటే కో ఆ కోర్ట్లో ఖచ్చితంగా షూ ఆడితే ఎలా అంట, అందుకని ఈ షూ తీసుకున్నా.
అన్ఫన్ అప్పచ్చు బాగా మమ్మీ షూ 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 చూడండి ఎంత కలర్స్ మిస్ ఉన్నాయి. ఇవి గోల్స్ అవన్నీ ఉన్నాయి. కలర్స్ నేను చెప్తే బాగుంటాయి.
Radium with silver colour.
మీరు కాబట్టి
Okay,
okay మంచిగా షూ
మీరు కూడా షాపింగ్ చేయండి Ajio లో. Okay, bye.
Bye.
ఇంటికి వచ్చేసామని చెప్పాను కదండి. ఇంటికి వచ్చేసిన తర్వాత మా ఫ్రెండ్ బిర్యానీ ఆర్డర్ పెట్టాడు, నా నాకు కిషోర్కి ఇష్టం అని చెప్పి. సో త్రీ డేస్ నుంచి నేను బిర్యానీ చికెన్ తింటూనే ఉన్నాను. త్రీ డేస్ తినలేదు అని చెప్పాను కదా, ఇప్పుడు వరుసగా త్రీ డేస్ తింటూనే ఉన్నాను. సో ఇది మా ఊరి చికెన్ బిర్యానీ చెప్పా కదండి, భువనేశ్వర్లో అయితే నేను తినలేను, అందుకని రాగానే తను రెండు ఆర్డర్ పెట్టారు. సో అది ఓపెన్ చేసేసి మేమైతే గబగబా తినేసి ఆ రోజు నైట్ రెస్ట్ తీసుకున్నానండి. మా ఊర్లో బిర్యానీ బాగుంటుంది. ఈ two two eighty or two twenty అనుకుంటా అండి. ఇద్దరికైతే ఒక ప్యాకెట్ సఫిషియంట్. సో అలాంటిది టూ ప్యాకెట్స్ తీసుకొచ్చారు. సో మొత్తం నలుగురం తిన్నాము, నేను ఫ్యామిలీలోని కిషోర్ బాబు నేను. అలా మాట్లాడుకుంటా తినేసి మేమైతే రెస్ట్ తీసుకున్నామండి. అంతేనండి వీడియో. బాయ్.